నమస్కారం చేస్తూ స్వాగతం పలుకుతున్నాను ఎన్నో వ్యాపారాలు ఎన్నో ముప్పై రెండు మంది చనిపోయారు ఉండేవాళ్ళు ఎవరికి కూడా తెలియదు ఆ ఉద్యమంలో చరణ్ తేజ్ యాదవ్ పిట్టు చరణ్ తేజ్ యాదవ్ ఫైవ్ ఎయిటీ టూ భూపన్ వైన విజయశ్రీ యాదవ్ ఫస్ట్ ర్యాంక్ గవర్నమెంట్ బిడ్డలు ஏ ஸ்டேட் எக்ஸ் என்ஜிஓ பிரெசெண்ட் அண்ட் శ్రీ అడక స్వాముల గారికి కెరీర్ గైడెన్స్ విద్యార్థులకు ఉత్తేజాన్ని నింపడానికి విచ్చేసినటువంటి హరికృష్ణ సాధి గారికి సన్మానం సన్మానం జరుగుతుంది దాకా శ్రీనివాసుల శ్రీకృష్ణ సార్ గారి కుమార్తె అమ్మాయి చిన్న వయసులోనే మురళీ కృష్ణ గారికి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు సార్ ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం ఇస్తూ భవిష్యత్తులో కూడా విద్యార్థుల కోసమైనటువంటి సహకారాన్ని అందిస్తా అని ఉదార స్వభావంతో చెప్పినటువంటి మహనీయుడు శ్రీ డాక్టర్ కాపు శ్రీకాంత్ గారికి సన్మానం జరుగుతుంది సార్ సభ్యులతో సత్సంబంధాన్ని కలిగిని విద్యార్థులను అన్ని వేళ ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు వెళ్ళాలనే కార్యక్రమంలో విద్యార్థుల యొక్క సమాచారాన్ని త్వరితగతన సేకరించి త్వరగా కంప్యూషన్ కావడంలో ప్రముఖ పాత్ర వహించాడు కంగీటి వాస్తవులు రంజిత్ కుమార్ లో సహకరించి కమిటీకి తరలో నాలుకలుగా వ్యవహరించాడు కంటికి సన్మానించడం జరుగుతుంది ఫోన్ చేసినటువంటి వ్యక్తి వారిని ఇప్పుడు సన్మానిస్తున్నాము నెక్స్ట్ వంకా చిరంజీవి గారు చాలా సంతోషము ఈరోజు జై శ్రీకృష్ణ బీసీ సమితి తరఫున కృష్ణారావు గారు తర్వాత డాక్టర్ పెరుగు మురళీకృష్ణ యాదవ్ గారు వారి బృందం అంతా కూడా మొత్తం అంతా కూడా ఈరోజు మన జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో హై స్కూల్స్లో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ హై స్కూల్స్లో అత్యధిక టెన్త్ క్లాస్లో అత్యధిక మార్కులు సంపాదించినటువంటి విద్యార్థులందరికీ కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి ఈరోజు వాళ్ళకంతా కూడా స్కాలర్షిప్స్ అని ఇవ్వటం జరిగింది ఈ సందర్భంగా మనకి ప్రథమ ఎవరెస్ట్ శిఖరం ప్రథమ మహిళ ఎవరెస్ట్ శిఖరం ఎక్కినటువంటి ప్రథమ మహిళ సంతోష్ యాదవ్ గారు ఈరోజు పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా డాక్టర్ మురళీకృష్ణ గారు తర్వాత వారి బృందం అంతా కూడా కృష్ణారావు గారి సారథ్యంలో ఇంకా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులందరినీ కూడా ఈ యాదవ కమ్యూనిటీ విద్యార్థులందరినీ కూడా మంచి మార్క్స్ తీసుకున్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి స్కాలర్షిప్స్ అన్ని ఇస్తూ వాళ్ళ ఉన్నత స్థాయికి రావడానికి కృషి చేస్తున్నందుకు సభాముఖంగా నేను అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను మీడియా మిత్రులకి నమస్కారం ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం పదో తరగతి విద్యార్థులకి అత్యధిక మార్కులు వచ్చినటువంటి ఇరా యాభై ఆరు మండలాల నుంచి మండలానికి ఆరు ఊరు చొప్పున మెరిట్ లిస్ట్ తీసాం దానికి మొదటి సంవత్సరంగా దాదాపు నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ఎన్రోల్ చేసుకున్నారు వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహక బహుమతులు ఒక బ్యాగు మెమెంటో అందిస్తున్నాం ఈ ప్రోగ్రాంకి ఇంటర్నేషనల్ లెవెల్లో నుంచి గెస్ట్లు రావడం అనేది మేము మా సమితి తరఫున మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇలాంటి ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సమితి తరఫున మేము ఇంకా ముందుకు వస్తాము తర్వాత ఈ ప్రోగ్రామ్కి మాజీ ఐజీ గారైనటువంటి బివి రావణకారు ఐపిఎస్ గారు తర్వాత సంతోష్ శ్రీ పద్మశ్రీ సంతోష్ యాదవ్ గారు రావడం ద్రవిడ దేశం కృష్ణారావు గారు వారి సలహా సూచనల ప్రకారం మేము ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము ఈ దాన్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా వినియోగించుకుంటారని వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారని దానికోసం మాత్రమే ఈ సమితి స్థాపించాము ఇంకా కూడా మా సమితి తరపున కొన్ని ఇన్నోవేటివ్ థాట్స్ తోటి విద్యార్థుల భవిష్యత్తు భవిష్యత్తును మంచి మార్గాల్లో నడిపే విధంగా మేము అందరం సహకరించడానికి మా టీం మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడ్డారు భవిష్యత్ కాలంలో కూడా మా ప్రోగ్రామ్స్ని ముందుకు నడుపుతామని కోరుకుంటున్నాం పత్రిముఖంగా థ్యాంక్ యూ నాయ కంగ్రాచ్యులేషన్స్ టు బీసీ జయశ్రీ కృష్ణ సమితి they are doing such a great job to encouraging uh, the students of uh, uh, 12th class who have acquired very good marks and they are uh, uh, felicitating them for uh, cash award and bag it's very great job they are encouraging students and my humble request to uh, students not only students the whole society that uh, they should enlighten themselves spiritually, special. you know, uh, through our traditional values, this is very important. if you are following through traditional values, through foods and clothes, it will automatically will take you towards spirituality. and spirituality is always giving you great, correct and right direction which is very important for every human being and spirituality comes from nature and one should follow the nature and they will always... the nature is big, big teacher and we should always treat ourselves as a student the nature will always bless you with lot of, lot of knowledge and good direction thank you so much Yuka. జై కృష్ణ బీసీ సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో ఎంతో వాళ్ళ ఉంటుంది వాళ్ళకి ఆ నాలెడ్జిని బయటకు తీసుకురావాలంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి ఇటువంటి పెద్దల యొక్క ప్రోత్సాహం కావాలి ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు సదుద్దేశంతో మీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం మీరు తర్వాత ముందు ముందుగా వెళ్ళే భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని మేము మా సభ్యులతోటి మేము విపులంగా మేము డిస్కస్ చేసి ఇంకా ఫర్దర్గా వాళ్ళకి ఏ విధంగా మేము చేయాలని చెప్పి కూడా అనుకుంటున్నాం త్వరలో వీరికి డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇప్పుడు మా హరికృష్ణ గారు క్యారిర్ గార్డీస్ ఇచ్చిన విధంగానే ఐఏఎస్ కోచింగ్ ఐపిఎస్ కోచింగ్ నీట్ ఎగ్జామ్ కోచింగ్ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఈ రకంగా ఈ మూడు గంటలకు మేము కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈ విద్యార్థుల భవిష్యత్తు వాళ్ళు పెద్దోళ్ళైన అయిన తర్వాత సిట్లు అయిన తర్వాత పే బ్యాక్ టు సొసైటీ అని చెప్పి స్టార్ట్ చేసి అదేవిధంగా మిగతా సమాజంలో ఉన్నటువంటి అవసరమైన పేద విద్యార్థులకి వారి యొక్క సహా సహాయ సహాయ సహకారాలు అందిస్తే ఈ సొసైటీ ఎంతో బాగుపడుతుంటుంది ఈ యొక్క యాదవ సమాజమే కాదు బీసీ సమాజం అంతా కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను